రెడ్డి గారి విశ్లేషణ ప్రకారం చూస్తే వైఎస్ఆర్సీపీకి అంటే ఇప్పుడు జమిలి మీద అంత బలం పెట్టుకోవడానికి లేదు, మీ నమ్మకం పెట్టుకోవడానికి కారణం ఏంటయ్యా అంటే ఇప్పుడు వారు చెప్తున్నటువంటి కొన్ని అంశాలు, ముఖ్యంగా కూటమి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి చెప్పారు, అలాగే జనసేన కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు, కానీ అందులో నాయకులు కొంతమంది. బీజేపీ దగ్గరకు వస్తే నిజంగానే 175కి 175 పోటీ చేసి ఒక బలమైన శక్తిగా ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి మాట వాస్తవం, కానీ కాస్త కూస్త బలం ఉంది, స్నేహంతో ముందుకు వెళ్తున్నారు కార్యకర్తలకు సంబంధించి కావచ్చు. సో మీ ముగ్గురు మధ్యలో ఉన్నటువంటి ఈ వైరుధ్యాలు, అక్కడక్కడ జరుగుతున్నటువంటి కొన్ని విషయాల్లో రేపో మాపో వచ్చేటువంటి గొడవలు, వీటిని మాత్రమే ఆసరా తీసుకుని అంటే నాయకుల స్థాయిలో సెటిల్ అయిపోయేటువంటి అంశాలని, కార్యకర్తల దగ్గర జరిగేటువంటి చిన్న చిన్న గొడవల్ని వీటిని మాత్రమే ఆసరాగా తీసుకుని వైసీపీ జమిలి మీద ఇంత నమ్మకం పెట్టుకుందా అన్నటువంటి ఒక అభిప్రాయం వినిపిస్తోంది. సో మీ మధ్య ఆ గొడవలు ఇంకా ముదురుతాయని అనుకుంటున్నారా?
పవన్ గారు, సహజంగా నేను ఇందా చెప్పాను, ప్రతిపక్షం కొన్ని ఆలోచనతో ముందుకెళ్తుంది, దాన్ని తప్పటాల్సిన పనేం లేదు. మన బలము ప్లస్ ఎదుటివాడి బలహీనత మనం బలంగా ఎలా మార్చుకుంటాం అనేది. అయితే సహజంగా ఇప్పుడు పెద్దలు అన్నపరెడ్డి గారు మనకి ఒక పార్టీల మధ్య ఉన్నటువంటి దాని గురించి ఏదైతే కూటమి పార్టీలు, మా మూడు పార్టీలు డెఫినెట్ గా నేను కొన్ని అంగీకరిస్తాను. ఎందుకనేసి అంటే బహిరంగంగా నేను చెప్పకపోయినా పార్టీల మధ్య సయోధ్య అయితే సరైన కింది స్థాయిలో జరగలేదు. నేను చాలా క్లారిటీగా చెప్పగలను. ఉదాహరణకి ఈ సమన్వయ కమిటీలు అనే ప్రస్తావన వచ్చింది, అది ఎక్కడ గొంగలు అక్కడే ఉంది. ఆ రాష్ట్ర స్థాయిలో అనేసి అంటే ఏముంది, చంద్రబాబు నాయుడు గారు, మా పురంధేశ్వరి గారు, ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్దలు అటువైపు నుండి ఇటువైపు నుండి మాట్లాడుకుంటున్నారు, సహజం.
పవన్ కళ్యాణ్ గారు,
బట్ జిల్లా స్థాయికి వచ్చేసరికి ఏంటి, అసెంబ్లీ స్థాయికి వచ్చేసరికి ఏంటి అనే దగ్గర క్వశ్చన్ మార్క్ పడింది. దాని నేపథ్యం ఇవాళ జనసేనలోనూ అన్రెస్ట్ ఉంది, భారతీయ జనతా పార్టీ అన్రెస్ట్ ఉన్నా సరే మేము బయటపడేది కొంచెం తక్కువగా ఉంటుంది. మాకు లేదని చెప్పం. నేను ఇప్పుడు నిన్న మొన్న జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికలు, బహుశా రేపు మళ్ళీ రెండో దశ ఉన్నాయి. ఈ నీటి సంఘాల ఎన్నికలకు సంబంధించే రాష్ట్ర స్థాయిలో ఒక 30% వరకు జనసేనకి బీజేపీకి ఇస్తారు అన్నటువంటి ఒక ఆలోచనతో చూస్తే, కింది స్థాయికి వచ్చేసరికి నేను స్వయంగా వెళ్ళి ఒక శాసనసభ్యుని కలుసుకొని మాకు అక్కడ బలమైనటువంటి, ఇప్పుడు ఉన్న లేని దగ్గర మేము అడగల, బలమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు, సీనియర్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి అక్కడ మీరు సహకరించండి అని చెప్తే జరిగినటువంటి సహకారం ఏమీ లేదు.
అవును,
ఎందుకంటే పై స్థాయిలో క్లారిటీ లేకపోయినందువలన, కింది స్థాయిలో సమన్వయ కమిటీ లేనందువలన. సో ఈ సమస్య ఉంది, జనసేనకి ఉంది, భారతీయ జనతా పార్టీకి ఉంది, తెలుగుదేశం పార్టీలో కూడా లేదని చెప్పి నేను చెప్పట్లా, అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటనేసి అంటే, అదేవిధంగా ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా వస్తున్నటువంటి విషయం చూస్తే కూడా కొన్ని అసంతృప్తులు బయటకు వస్తున్నాయి. అయితే వీటన్నింటినీ సద్మనించి ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ప్రధాన భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం మీద ఉంటది.